అడిగినా విధ్వంసకరమైనటువంటి పాలన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చేసింది కాబట్టి మేము ఏమి చేయలేదు. అట్లా చుట్టి ఇట్లా చుట్టి లాస్ట్కు పోయిన ప్రభుత్వం చేసేటువంటి విధ్వంసం వల్ల మేము ఏమీ చేయలేకపోతున్నామని చెప్పేటువంటి కార్యక్రమాలు ఎన్ని రోజులు జరుగుతాయని చెప్పి నేను అడుగుతున్నా. ఎంత దౌర్భాగ్యంగా ఉందంటే, చిన్నప్పుడు మాకు ఒక కథ చెప్తా ఉన్నారు. పెద్దగా చదువు రానిటువంటి ఒక మొద్దు స్టూడెంట్ ప్రతి ఒక్క సందర్భంలో కూడా నాకు అన్నీ తెలుసు అనేటువంటి ఫోజులు కొడతా ఉన్నాడు. టీచర్ కూర్చొని ఏమొచ్చాయా నీకు చెప్పు, నీకు ఏమేమి నేర్చుకున్నావంటే అన్నీ తెలుసు సార్ నాకు అన్నా అంట. సరే నువ్వు ఏం తెలుసు నువ్వు ఒకటి చెప్పంటే ఆవు కథ చెప్తా అని చెప్పి ఆవు కథ చెప్పాడు. ఏంది, ఆవు ఉంది, ఆవుకు రెండు చెవులు ఉన్నాయి, రెండు కాళ్ళు ఉన్నాయి, నాలుగు కాళ్ళు ఉన్నాయి, ఒక తోకుంది, ఆవు పాలిస్తుంది, గోమాత జిందాబాద్ అని అంట. ఓకే వెరీ గుడ్, బాగానే ఉంది, నీకు ఆవు కథ చెప్పినావు, నెక్స్ట్ ఇంకా ఏం తెలుసు అని అంట. మీరు అడగండి సార్ మీకు ఏం కావాలని చెప్తా అని చెప్పాడు. సరే తాజ్మహల్ గురించి చెప్పు అని అంట. తాజ్మహల్ ఉంది, తాజ్మహల్ ముందర ఆవు ఉంది, ఆవుకు రెండు కళ్ళు ఉన్నాయి, రెండు చెవులు ఉన్నాయి, నాలుగు కాళ్ళు ఉన్నాయి, ఆవు పాలిస్తుంది, గోమాత జిందాబాద్ అని అంట. అరే యాడికి వచ్చినా ఇక్కడికే వస్తాను కదా అని చెప్పి, సరే ఇంకా ఏం తెలుసు అంటే మీరు అడగండి సార్ ఏమైనా చెప్తానంట. సరే భారతదేశం గురించి చెప్పు అని అంట. భారతదేశం ఉంది, భారతదేశంలో తాజ్మహల్ ఉంది, తాజ్మహల్ ముందర పచ్చిక బయలు ఉన్నాయి, ఆ బయలులో ఒక ఆవు ఉంది, ఆవుకు రెండు కాళ్ళు, నాలుగు కాళ్ళు, రెండు కళ్ళు అని చెప్పేసి మళ్ళీ గోమాత జిందాబాద్ అని అంట. అట్లా ఈ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఏ సమస్య అడిగినా విధ్వంసకరమైనటువంటి పాలన తెలుగు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చేసింది కాబట్టి మేము ఏమి చేయలేదు. అట్లా చుట్టి ఇట్లా చుట్టి లాస్ట్కు గోమాత జిందాబాద్ అంటే పోయిన సంవత్సరం పోయిన ప్రభుత్వం చేసేటువంటి విధ్వంసం వల్ల మేము ఏమీ చేయలేకపోతున్నామని చెప్పేటువంటి కార్యక్రమాలు ఎన్ని రోజులు జరుగుతాయని చెప్పి నేను అడుగుతున్నాను.